అవడానికి టైం ఉన్న టైంలో గ్రౌండ్ లెవెల్లో ఈ పొత్తు చర్చ నడుస్తూ ఉంటుంటే ఎటూ తేల్చకుండా సాగతీయడం అనేది అత్యంత ప్రమాదకరం.
హ్మ్. హ్మ్.
ఇదిగో మే ఇవాళ రోజున సరిగ్గా ఇప్పటికైనా ఎఫర్ట్ పెడితే భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ స్థానాల్లో పది శాతం ఓట్లు, అసెంబ్లీ స్థానాల్లో ఐదు శాతం ఓట్లు తగ్గవు.
హ్మ్. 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 హ్మ్.
అది సీట్లు కూడా కొట్టచ్చు కొన్ని చోట్ల.
హ్మ్. హ్మ్.
ఆ కసిని చూపించడం అంటే ఒకటి ఒక ఎజెండా ప్రొజెక్ట్ చేయడం, మిడిల్ క్లాస్ ఎజెండా. అట్లా క్యాస్ట్ ఈక్వేషన్స్లో ఇప్పుడు కాపు సామాజిక వర్గాన్ని బీసీలని కలిపి పెట్టారనుకోండి, ఇక్కడ ఒక పెద్ద ప్లాన్ అవుతుంది కదా.
హ్మ్. అవును.
మేము అధికారంలోకి వస్తే కాపును ముఖ్యమంత్రిని చేస్తాం, లేదా బీసీని ముఖ్యమంత్రిని చేస్తాం.
హ్మ్.
అక్కడ బీసీ చెప్పారు, ఇక్కడ కాపు ముఖ్యమంత్రి బీసీ డిప్యూటీ సీఎం, లేదా బీసీ ముఖ్యమంత్రి కాపు డిప్యూటీ సీఎం, లేదా ఆ స్థాయిలో ఇస్తాం.
అంటే పార్టీ అధ్యక్షులు, పార్టీ ప్రెసిడెంట్లు పదవి పార్టీలు ఇచ్చినప్పుడు హైకమాండ్ ఒకప్పుడు అంటే ఒక ఒక విల్లు ఒక డాలు లాంటిది ఇచ్చేసి ఆ, ఒక పదవి ఇస్తారు అనేది. అంటే ఇప్పుడు ఆయన తీసుకొచ్చి మొన్న సోమవీర్రాజు గారు ఎలాంటి ఫైట్ చూశారో, లేదంటే రేవంత్ రెడ్డి ఎలాంటి ఫైట్ చేశారో, అంతెందుకు ఇప్పుడు షర్మిల గారు చూడండి ఎంత ఫైట్ చేసేస్తున్నారు ఆమె అధ్యక్షురాలు అవగానే. ఆ ఫైటింగ్ అంటే I'm not fighter అని ఈవిడ చెప్పాలనుకుంటున్నారు ఏంటో, ఆ విల్లు డాలు ఇవన్నీ ఇంట్లో పెట్టేసి తాళం వేసేసి ఈమె కామ్గా కూర్చొని, అంటే ఫైటింగ్ మీన్స్ ప్రతిపక్ష ప్రత్యర్థులు విమర్శించడం లేదంటే ఎత్తి చూపించడం ఇవేమి చేయకపోవడం పురంధేశ్వరి గారిలో ఆమె వ్యక్తిత్వం అంతే అని అనుకోవాలా? ఏదైనా ఒక అయోమయంలో ఉన్నారా, ఒక కన్ఫ్యూజ్ లో ఉన్నారా? అది అధిష్టానమే కారణమా దానికి?
మీరు అబ్జర్వ్ చేస్తే పురంధేశ్వరి రోజు కార్యక్రమాలు చేస్తూనే ఉంది ఎక్కడో చోట.
కానీ ఎవరికి తెలియదు. ఉమ్.
తెలియదు అంటే అది మీడియా, మీడియా తొక్కేస్తుంది.
అదే అంటున్నాను. ఉమ్.